ఇస్లాం ధర్మ ప్రకారం కొత్త సంవత్సరం ఏంటి? ఏ నెల కొత్త సంవత్సరం చెప్పండి? ఇస్లాం ప్రకారం, ఇస్లాం క్యాలెండర్ ప్రకారం కొత్త సంవత్సరం ఏ నెల? ముహర్రం. జిల్హిజ్జా అయిపోతుంది, హజ్ నెల అయిపోగానే మొదలయ్యేటటువంటి మొదటి నెల ముహర్రం. ఇస్లాం క్యాలెండర్ ప్రకారము కొత్త సంవత్సరము జిల్హిజ్జా మాసం అయిపోయి ముహర్రం మాసం రాగానే కొత్త సంవత్సరం మొదలవుతుంది. మరి జిల్హిజ్జా అయిపోయినా మొహర్రం వచ్చినా కొత్త సంవత్సరం పండగ ఎవరు చేయలేదు. సహాబీలు చేయలేదు, ఖలీఫాలు చేయలేదు, తాబీలు చేయలేదు, తాబే తాబీలు చేయలేదు, నలుగురు ఇమాములు కూడా చేయలేదు, ఎవరు చేయలేదు. మరి ఇస్లాంలో కొత్త సంవత్సరమైన మొహర్రమే చేసేదానికి అనుమతి లేనప్పుడు ఎవరో ఇంగ్లీష్ వాళ్ళు పెట్టిన జనవరి 1 చేసుకునే అనుమతి ఉంటుందా? ఇది ఏ మత సాంప్రదాయం కూడా కాదు. జనవరి 1 ఏదో తేదీ మారుతుందని అందరూ అలా అనుకున్నారు అంతే. సో కావున ఈ జనవరి 1 పండుగ చేసుకునేటువంటి అనుమతి ముస్లిములకు మనకు లేదు.